రెండు వేల పదిహేను ఆగస్టు ఏడు మహేష్ బాబు శ్రీమంతుడు బ్లాక్ బస్టర్ హిట్ అయిన రోజు మాత్రమే కాదు, Mythri Movie Makers Telugu Cinema చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేకమైన అధ్యాయం రాసుకున్న production house. Naveen Yerneni, why Ravishankar అనే ఇద్దరు విజనరీలు ఒక కళని సాకారం చేయాలనే బ్యానర్ను స్టార్ట్ చేశారు. మొదటి అడుగులోనే మహేష్ బాబు కొరటాల శివ కాంబినేషన్లో అద్భుత విజయాన్ని అందుకున్నారు. ఆ రోజు మొదలైన పయనం నేటికి పదేళ్ల మైలురాయిని పూర్తి చేసుకుంది. శ్రీమంతుడు తర్వాత మైత్రి బ్యానర్లో సినిమాలు వరుసగా హిట్లు అందించాయి. జనతా గ్యారేజ్ మరొక బ్లాక్ బస్టర్. ఆ సినిమా టికెట్ కౌంటర్ల దగ్గర హడావిడి, యాభై రోజుల హౌస్ఫుల్ బోర్డులు, ఇక్కడ అన్ని రిపేర్లు చేయబడతాయి అన్న డైలాగులు, ఇవన్నీ మైత్రి బ్రాండ్కి క్రేజ్ని మూడింతలు చేశాయి. తర్వాత రంగస్థలం, రామ్ చరణ్ అలాగే సుకుమార్ కాంబినేషన్తో వచ్చిన ఈ సినిమా అయితే మైత్రి పేరు దేశమంతా మారుమోగేలా చేసింది. పంతొమ్మిది వందల ఎనభైల పల్లెటూరు కథని రస్టిక్ లుక్లో అద్భుతమైన మ్యూజిక్తో చూపించి రెండు వందల కోట్ల క్లబ్కి చేర్చిన మాస్టర్ పీస్. ఆ సినిమా కోసం చరణ్ చేసిన ట్రాన్స్ఫర్మేషన్, డిఎస్పి ఇచ్చిన బీట్లు, సుకుమార్ పెయింట్ చేసిన కథ మైత్రి బ్యానర్లో ఎప్పటికీ గుర్తుండిపోయే మణి. ఇక మైత్రి కేవలం స్టార్ హీరోలతోనే కాదు, కొత్త కంటెంట్ కి కూడా సపోర్ట్ ఇచ్చింది. మత్తు వదలరా లాంటి క్రైమ్ కామెడీ అద్భుతమైన రైటింగ్ తో కల్ట్ హిట్ అయింది. ఉప్పెనతో పంజా వైష్ణవ్ తేజ్ ని హీరోగా పరిచయం చేసి మ్యూజిక్ లో డిఎస్పీకి మరొక గోల్డెన్ హిట్ ఇచ్చింది. డియర్ కామ్రేడ్ లో విజయ్ దేవరకొండ రష్మిక జంట కెమిస్ట్రీకి ఫ్యాన్స్ ఫిదా అయ్యారు. అంటే సుందరానికిలో నాని నజ్రియా కాంబోతో ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి మైత్రి మాత్రం అద్భుతమైన ప్లాన్ వేసింది. వీరసింహారెడ్డి, నా ఎన్బీకే అలాగే గోపీచంద్ మలినేని, ఇంకా వాల్తేరు వీరయ్య, చిరంజీవి బాబీ కాంబినేషన్లో రెండు మాస్ బ్లాక్ బస్టర్లను ఒకే ఫెస్టివల్లో విడుదల చేసి బాక్స్ ఆఫీస్ను షేక్ చేసింది. రెండు సినిమాలు సూపర్ హిట్స్ అవడంతో డిస్ట్రిబ్యూటర్స్కి, ఎగ్జిబిటర్స్కి, ఫ్యాన్స్కి పండగే పండగ. ఇకపోతే పుష్ప the rise తో మైత్రి పేరు పాన్ ఇండియా లెవెల్లో మిన్నంటింది. అల్లు అర్జున్ కి నేషనల్ అవార్డు తెచ్చిపెట్టిన ఈ సినిమా సుకుమార్ రైటింగ్స్, డిఎస్పి బీట్లు, ఫాహద్ ఫాజిల్ యాక్టింగ్ తో కలిసి దేశం మొత్తం తగ్గేదేలే ఫీవర్లో ముంచేసింది. ఇప్పుడే కాదు, పుష్ప టూ the rule కోసం దేశమంతా కూడా ఎదురు చూసింది. ఈ సీక్వెల్ రెండు వేల ఇరవై ఐదులో వచ్చి ఈ రికార్డులను మళ్లీ తిరగరాసింది. Mythri Movie Makers కి వచ్చే లైనప్ అంటే సినిమా లవర్స్ కి డ్రీమ్ లిస్ట్. ఇక పోతే Ustaad Bhagat Singh, Pawan Kalyan, Harish Shankar combination, R C seventeen, Ram Charan అలాగే సుకుమార్, వీడీ ఫోర్టీన్, విజయ్ దేవరకొండ, రాహుల్ సంకృత్యాన్, జై హనుమాన్, రిషబ్ శెట్టి, ప్రశాంత్ వర్మ, N T R, Prashanth Neel pan India action entertainer. ఈ ప్రాజెక్టులన్నీ బడ్జెట్ స్కేల్ కాంబినేషన్లో కొత్త రికార్డుల కోసం రెడీ అవుతున్నాయి. కేవలం సినిమాలు తీయడమే కాదు, మైత్రి డిస్ట్రిబ్యూషన్ రంగంలో కూడా బలమైన పట్టు సాధించింది. శశి నేతృత్వంలో ఉన్న వారి డిస్ట్రిబ్యూషన్ విభాగం తెలుగు రాష్ట్రాలకే కాదు, ఇండియా మొత్తం ఓవర్సీస్లో కూడా సినిమాలు రిలీజ్ చేస్తోంది. ఇతర ప్రొడక్షన్ హౌస్ల సినిమాలకు రిలీజ్ సపోర్ట్ అందించడం మైత్రి ప్రొఫెషనలిజానికి నిదర్శనం. పదేళ్ల క్రితం కేవలం ఒక బ్లాక్ బస్టర్తో మొదలైన ప్రయాణం నేడు multi regional pan India production house గా ఎదిగేలా చేసింది. స్టార్ హీరోలు, టాప్ డైరెక్టర్లు, కంటెంట్ డ్రివెన్ స్టోరీలు అన్నీ కలిపి మైత్రి Telugu Cinema చరిత్రలో ఒక బలమైన స్తంభం. ఇండస్ట్రీలోని టాక్ ఏంటంటే Mythri Movie Makers ఉంటే ప్రాజెక్ట్ స్కేల్, మార్కెట్ రేంజ్ ఇంకా రిలీజ్ ప్లానింగ్ అన్నీ వేరే లెవెల్లో సేఫ్ హ్యాండ్స్లోనే ఉంటాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.